Hello.
Hello,
Roja గారు నమస్తే.
నమస్తే అండి.
మొన్న మీరు కలకత్తా ఇష్యూలో మాట్లాడింది సినిమా హీరోలను ప్రశ్నించింది కానీ రాజకీయ నాయకులను, మమతా బెనర్జీని, సమాజాన్ని ప్రశ్నించిన దానికి చాలా మంది నాకు కాల్స్ చేస్తున్నారు, రోజా గారిని చాలా విషయాల మీద మీరు మాట్లాడేయాలని చెప్పేసి.
Thank you అండి, thank you.
అయితే ఈరోజు kavitha గారు అంటే మాజీ సీఎం కేసీఆర్ గారి కూతురు బెయిల్ పైన విడుదలవుతుంది. ఒక మహిళగా మీరు సంతోషపడుతున్నారు మేడం? అంటే చాలా మంది సంబరాలు చేసుకుంటారు. కేటీఆర్, హరీష్ రావు, కౌశిక్ రెడ్డి, ఎంత కొన్ని వేల మంది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఢిల్లీకి కూడా పోయినట్టున్నారు. బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఒక లేడీగా మీరు హ్యాపీగా ఉన్నారా మేడం ఈరోజు?
నేను ఒక లేడీగా హ్యాపీగా ఉండడం అని అంటే అండి, నేను లేడీగా హ్యాపీగా ఉండలేను. ఎందుకంటే మొన్న మమతా బెనర్జీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇవాల్టి వరకు దాన్ని అసలు ఉరితీయాలి, ఆ పదవికి రాజీనామా చేపించి ఉరితీయాలి. ఆ పరిస్థితిలో ఉన్న మహిళ అట్లా మొత్తం అన్యాయాలు చేస్తూ, ప్లస్ అక్రమాలకి పాల్పడుతూ, అక్రమాలు చేసే వాళ్ళని రెచ్చగొడుతూ, వాళ్ళకి ఆ సక్రమంగా లేకుండా అక్రమంగా లేకుండా ఏవి పడితే అవి చేస్తూ ప్రభుత్వాలు వీళ్ళ చేతుల్లో గుప్పెట్లో పెట్టుకొని ఏవంటే అవి చేస్తామనంటే ఇవాళ రోజున కరెక్ట్ కాదు. నేను ఒక ఆడ మహిళగా నేను అనుకునేది ఏంటంటే, ఒక మహిళ
అంటే నేను మమతా బెనర్జీ గురించి అడగట్లేదు, ఇప్పుడు kavitha విషయంలో ఇప్పుడు ఆమె జైలు నుంచి బయట.
అదే చెప్తున్నా, అదే పాయింట్కి వస్తున్నాను సార్, అదే పాయింట్కి వస్తున్నాను నేను. అయితే ఒక మమతా బెనర్జీ ఒక మహిళ, తర్వాత కవితక్క చూసుకుంటే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఉన్నప్పుడు ఒక మహిళగా నేను కూడా స్పందించి ఆ జాగృతిలో చేయడం జరిగింది.
అవునా, మీరు కలిసి పనిచేసిర్రా?
మేము కలిసి పనిచేసినాము. నేను వచ్చేసి కొండ లక్ష్మణ్ బాపూజీ వారసురాలుగా జలదృశ్యం నుంచి నేను తెలంగాణ ఉద్యమకారురాలని, ఉద్యమాల్లో పనిచేసినాను నేను. ఏది తెలంగాణ కొండ లక్ష్మణ్ బాపూజీ వారసురాలుగా హరీష్ అన్నతో పనిచేసినాను నేను, కేసీఆర్ తో పనిచేసినాను, అట్లా నేను గద్దరన్నతో పనిచేసినాను, తర్వాత వచ్చేసి మన గాథ ఇన్నన్నతో పనిచేసినాను, తర్వాత మన పాషం యాదగిరన్నతో పనిచేసినాను. నేను అప్పుడు చాలా చిన్నపిల్ల, నేను చైల్డ్ ఉద్యమకారులని చెప్పాలి, ఒక విధంగా చెప్పాలి అంటే.
నువ్వు కవితతోని పనిచేసినప్పుడు మాత్రం కొంచెం బాగానే ఉంటుంది.
అయితే అప్పుడు వచ్చేసి మన తెలంగాణ తేవడం కోసము ఒక ఆడబిడ్డ వచ్చిందని మేము మంగళహారతులు పట్టినాం. ఒక ఆడబిడ్డ తెలంగాణ తీసుకురావడానికి వచ్చింది కదా అనే ఉద్దేశంతో మంగళహారతులు పట్టినాం, ఆమె వెంట నడిచినాం మేము.
మంచిదేనా, నిజాయితీ పరురాలేనా మరి?
అప్పుడు నిజాయితీ పరురాలుగానే ఉండే, అంటే అప్పుడు నిజాయితీ పరురాలుగానే ఉండే కాబట్టి నడవగలిగినాం. ఇవాళ రోజున నేను నడవలేనండి, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. నాకు తర్వాత కాల్స్ కూడా వచ్చినాయి, మీరు వచ్చి kavitha దగ్గర పిఏ చేయొచ్చు కదా, లేకపోతే కవితతో ఉండొచ్చు కదా, మీరు ఇంత బేస్ వాయిస్ ఉంటది, మీరు వచ్చి ఒక ఫైటర్ కదా, ప్లస్ మీరు ఒక ఫైర్ బ్రాండ్ కదా అని నన్ను చాలా రకరకాల
అవును, మీరు ఏది అడిగినా ఇస్తారు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులకు
అని అన్నారు. కానీ నాకు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ నేను అన్నిటికంటే ఫస్ట్ ఒక ఆడపిల్లని, నేను వచ్చేసి ఒక mother welfare social service society organisation ప్రెసిడెంట్ని, ఒక అనాథ పిల్లలు ఎంతో మంది పిల్లల్ని చదివిపిస్తారు నాకున్న స్తోమతలో.
అటువంటి పరిస్థితిలో నేను పోయి అన్యాయాలను అరికట్టడానికి ఉన్నాను సమాజంలో, అంతే తప్ప నేను ఆస్తులను పెంచుకోవడానికి లేను. నేను నా తండ్రి సంపాదించిన, నా తాతలు సంపాదించిన కొన్ని క్రోర్స్ ఆస్తులు పోగొట్టుకున్నాను. అటువంటి సిచ్యువేషన్ లో నేను వచ్చేసి వేటికి ప్రలోభాలకి నేను కక్కుర్తి పడే వ్యక్తిని కాదు, పడను కూడా. నాకు కావాల్సింది ఏంటంటే సమాజంలో ఆడపిల్లల భవిష్యత్తు, రక్షణ, సమాజ సేవ.
అవును. kavitha కూడా ఆడపిల్లనే కదా! ఆమె రక్షణ, ఆమె సేవ, ఆమె శ్రేయస్సు మీకు పట్టలేదా అంటున్నా?
అంటే తెలంగాణ జాగృతి చేసినప్పుడు మేము ఏమనుకున్నామంటే తెలంగాణ ప్రజల కోసం ఫైట్ చేస్తుంది మన కవితక్క, అక్కడ అమెరికా నుంచి వచ్చింది కదా అని చెప్పేసి మేము మంగళహారతులు పట్టుకున్న పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ రోజున ఒక మహిళ అని చెప్పినప్పుడు అక్కడ మమతా బెనర్జీని మీరు ఇందాక అన్నారు, ఆమె గురించి మేము మాట్లాడట్లేదని.
హ్మ్.
ఒక మహిళ మమతా బెనర్జీ చూస్తేనేమో అట్లుంది, ఇక్కడ కవితక్క చూస్తేనేమో ఇట్లుంది.
హ్మ్. హ్మ్.
అది ఏమని చెప్పుకోవాలండి? ఒక ఆడబిడ్డలు కనీసము మనం ఎన్ని చేసినాము మహిపాల్ గారు, ఎన్నో కేసులు ఆడబిడ్డల పైన ఎన్నో అత్యాచారాలు జరిగితే, అన్యాయాలు జరిగితే, ఆత్మహత్యలు జరిగితే, హత్యలు జరిగితే కవితక్క ఎప్పుడు బయటకు వచ్చిందండి?
హ్మ్.
వాటి రోజున కవితక్క జైల్లో ఉంది కదా, జైల్లో ఉన్నప్పుడు ఆమెకు పరిస్థితులు తెలిసినాయి కదా. అటువంటప్పుడు మరి ఈ కఠినాత్ములని శిక్షించడానికి వీళ్ళు ఎందుకు ముందుకు రాలేదు వీళ్ళ ప్రభుత్వంలో?
హ్మ్. హ్మ్.
చెప్పండి. వీళ్ళు ఒక ఆడబిడ్డగా నువ్వు వచ్చేసి నువ్వు చేసిన తప్ప ఒప్ప నీకు అది పంచభూతాలకు తెలియాలి, ప్లస్ కేసీఆర్ సార్కు తెలియాలి.
హ్మ్.
కేసీఆర్ సారు మీకు ఆడబిడ్డలు కనిపించలేదా? మీ బిడ్డ కవితమ్మ కనిపించింది, నా బిడ్డ జైల్లో ఉంది, నిప్పులాగా వస్తుంది, కడిగిన ముచ్చంలాగా వస్తుంది అంటే ముచ్చం లాంటి బిడ్డలన్నీ మీరు మొత్తం అక్కడ పంపిస్తున్నారు కదా, కాటికి పంపిస్తున్నారు కదా, కాటికి పంపించేటోళ్ళని మొత్తం మీరు తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకుంటున్నారు కదా.
హ్మ్.
మరి ముచ్చం లాంటి బిడ్డలు మీ మీ ముచ్చం లాంటి బిడ్డలు ఆడబిడ్డలు అని చెప్పేసి అని చెప్పినావు కదా, గోళీలు ఆడతా నేను వాళ్ళ కండ్ల గుడ్లు పీకుతా అని చెప్పినావు కదా.
<laughs>
నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ గోళీలు ఆడినావు నువ్వు? కళ్ళని ఏ గుడ్లను పీకినావు చెప్పండి.
అదే. అదే. ఆ!
అంటే నీ బిడ్డ నీ బిడ్డ నీ బిడ్డ నీకు ముద్దు.
హ్మ్.
అట్లనే ప్రతి ఒక్క బిడ్డ ఎంత చెట్టుకి అంత గాలంటూ ఎవరి బిడ్డ వాళ్ళకి ముద్దు కదా. మీరు ఆడబిడ్డల మీద మీ ప్రభుత్వం 9 సంవత్సరాలు పాలించి ఆడబిడ్డల మీద జరిగే అన్యాయాలు అక్రమాల పైన మీరు ఒక్క రోజు కూడా కవితకు వచ్చి వాళ్ళు స్పందించలేదు. ఇప్పుడు వచ్చేసి ఏమనుకుంటుంది అంటే నేను షర్మిల లాగా మళ్ళీ తెలంగాణ జాగృతి లాగా నేను వచ్చేసి మొత్తం పాదయాత్ర చేస్తా. ఎక్కడ చేస్తావు నువ్వు పాదయాత్ర చెప్పు, ఎక్కడ చేస్తావు నువ్వు పాదయాత్ర?
హ్మ్.
అప్పటి నుంచి ప్రజల నుంచి స్పందన వచ్చింది. ఇప్పుడు నీకు ఎక్కడి నుంచి స్పందన వస్తుంది? ఏమనుకుంటున్నారు? మేము డబ్బులు ఉన్నాయి, మా కోట్లు ఉన్నాయి, మేము కోట్లు ఇస్తాం, ఆడబిడ్డలు వచ్చేసి ఏంటంటే పిచ్చోళ్ళు, వాళ్ళకి చీరలు పెడతాం, షారలు పెడతాం, ఇంకేమో పెడతాం అనుకుంటున్నారు. తప్పది, తప్పది.
హ్మ్.
సొసైటీ వచ్చేసి మారింది, టెక్నాలజీ డెవలప్ అయింది, ఆడబిడ్డల మార్పు వచ్చింది. మా ఆడబిడ్డల మీద అన్యాయాలు అక్రమాలు చేస్తే మేము తగలబెడతాం, నరుకుతాం, వీళ్ళని ఉరితీస్తాం అనే ఆడబిడ్డలు ప్రతి ఒక్కరు బయటకు వస్తున్నారు ఇవాళ రోజున. ఒకప్పుడు రోజానైతే మాత్రం వచ్చేది, కొంతమంది మహిళా లీడర్లు వచ్చేటోళ్ళు. ఇవాళ రోజున ప్రతి ఒక్క ఆడబిడ్డ మాట్లాడగలుగుతుంది, ప్రతి ఒక్క ఆడబిడ్డ మాట్లాడుతుంది, ప్రతి ఒక్క ఆడబిడ్డ స్పందిస్తుంది.
హ్మ్.
ఇవాళ రోజున నేను పాదయాత్ర చేస్తా, నేను చేసిన అన్యాయాలు మొత్తం పక్కన పెట్టుకుంటా అంటే ఎవరు స్పందిస్తారు? ఎవరు మీకు హారతులు ఇస్తారు? ఎవరు దీన్ని హర్షిస్తారు?
ఆల్రెడీ బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఆమెను ఒక వీర వనితలాగా, ఒక స్వతంత్ర సమరయోధులాగా కొనియాడుతుర్రు కదా!
ఎంతవరకు కరెక్ట్ ఇది?
మీరు చూడట్లేదా?
కొన్ని ఆడేవాళ్ళు కొని ఆడుతారండి పాపం వాళ్ళకి. ఇంకా నేను దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి పదవులు.
ఆ! చూస్తున్నారా మీరు సోషల్ మీడియాలో ఆమెను?
నేను సోషల్ మీడియాలో ఎందుకు చూడనండి, నేను చూస్తూనే ఉన్నా. ఇప్పుడు వచ్చేసి ఆ అక్క వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ బయటకు వచ్చింది, వస్తుంది, రిలీజ్
ఆ!
ఆల్రెడీ
డప్పులు సప్పులతో వచ్చేసి మంగళహారతులు పట్టుకొని అక్కడ దండలేసి దండాన్ని పెట్టి ప్లస్ పూలు జల్లి కాళ్ళు మొక్కే వాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు, హారతులు ఇచ్చే వాళ్ళు హారతులు ఇస్తున్నారు, శాల్వాలు ఇచ్చే వాళ్ళు శాల్వాలు వేస్తున్నారు. ఎందుకంటే పదవులు ఇచ్చిండ్రు కదా వీళ్ళకి పాపం, మళ్ళీ వీళ్ళని రేపు రేపు కాపాడుకోవాలి కదా.
ఇప్పుడు ఆర్మూర్ ఎమ్మెల్యే ఏకంగా న్యాయం గెలిచింది, న్యాయమే గెలిచింది చివరకు అని చెప్పేసి పోస్ట్ కూడా చేసిండు ఆయన.
మరి అండి నిజం నేను ఒకటి అడుగుతున్నా మహిపాల్ గారు, న్యాయం గెలిచింది కదా, అయితే మరి ఇప్పుడు ఈ సీడీ అంతా వేస్టేనా?
ఉమ్, ఉమ్. కాదు, నేను అడుగుతున్నా ఇప్పుడు మీకు, అంటే ఇప్పుడు బెయిల్ వచ్చిందా కంప్లీట్ గా కేసు కొట్టేసి నిరపరాధిగా నిర్దోషిగా విడుదల చేసిరా? నాకు అర్థం కాలే.
లేదు లేదండి, అదేం లేదు. అట్లా అనుకుంటున్నారా మీరు? అది కాదు, అది కాదు, అట్లా జరగలేదు. 10 లక్షల రూపాయలు పూచికత్తు పెట్టుకొని బెయిల్ షరతులతో ఇచ్చిండ్రు. ఎట్లా ఇచ్చిండ్రు బెయిల్ షరతుతో అంటే, మీరు ప్రతి వాయిదాకి హాజరు కావాలి, తర్వాత వచ్చేసి మీ ఏవైతే పాస్పోర్ట్స్ ఉన్నాయో అవి మొత్తం మాకు సరెండర్ చేయాలి అని ఆ పూచికతోటి బెయిల్ ఇచ్చిండ్రు తప్ప మీకు మొత్తం కోర్టుని కేసు కొట్టేయలేదు.
ఉమ్, ఉమ్.
సిబిఐ, ఇందులో సిబిఐ ఉంది, ప్లస్ ఇందులో మన ఏది సిడి ఉంది.
మరి ఇప్పుడు లేదు నిర్దోషిగా నిరపరాధిగా విడుదలైనట్టు పటాకులు ఉస్మానియా యూనివర్సిటీ కొందరు బయట పటాకులు కాలుస్తున్నారు, స్వీట్లు పంచుతున్నారు, న్యాయం గెలిచింది అంటున్నారు.
మరి ఇందులో
నాకు అర్థం కావట్లే.
అయితే ఈడీ వచ్చేసి ఎన్నిసార్లు ఈమె కోర్టులో వేసుకుంటే సుప్రీం కోర్టును ఆశ్రయించిన 8 సార్లు కొట్టేసింది, అవకాశం ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
ఈడీ ఇవ్వలేదు, సిబిఐ ఇవ్వలేదు, ఇంకా అనేక రకమైన కోర్టులను వీళ్ళు ఆశ్రయిస్తే కూడా ఇవ్వలేదు.
ఉమ్,
బెయిల్ పిటిషన్ రద్దు చేసింది, 8 సార్లు రద్దు చేసింది.
ఉమ్హు.
ఇప్పుడు వచ్చేసి 10 లక్షల రూపాయలు పూచికత్తు పైన బెయిల్ ఇచ్చిండ్రు, షరతులతో ఇచ్చిండ్రు. అది ఏది పాస్పోర్ట్లను సరెండర్ చేసుకొని ఇచ్చిండ్రు.
అంటే ఈమె మీద నమ్మకం లేదా వాళ్ళకు?
మళ్ళీ ప్రతి వాయిదాకి రావాలి. ఎవరండి ఇప్పుడు విజయ్ మాల్యా ఉన్నాడు, పారిపోలేదా?
ఆహా, అంటే నమ్మకం లేక ఇప్పుడు నమ్మకం లేదా వీళ్ళ మీద? అంటే
అంటే తన ఆరోగ్యం క్షీణిస్తుందనే ఉద్దేశంతో ఇచ్చింది గవర్నమెంట్. ఇప్పటికి కూడా ఇవ్వాలని లేదు అసలు గవర్నమెంట్ కి. ఎందుకంటే ఇది వచ్చేసి సిబిఐ కంట్రోల్లో ఉంది, ప్లస్ ఈడీ కంట్రోల్లో ఉంది, ప్లస్ మళ్ళీ ఇది వచ్చేసి ఇక్కడ లేదు కదా, ఇక్కడ వీళ్ళు ఇట్లా చేస్తారు అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు జాగ్రత్త తీసుకొని దాన్ని ఒక, మీకు తెలియంది ఏముంది, ఇంకా ఒక ప్రత్యేకమైన స్థానంలో పెట్టాల్సి వచ్చింది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
అదే ఇప్పుడు మనం ఇక్కడ పెట్టచ్చు కదా, ఇక్కడ జైళ్ళలో పెట్టచ్చు కదా.
అవును, తీహార్ జైల్లో పెట్టినారు.
అవును, ఎందుకు అక్కడ ఆ జైల్లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఓకే మేడం, ఇప్పుడు మొత్తానికైతే ఇప్పుడు కాదు, కేటీఆర్ హరీష్ రావు ఎప్పుడు కూడా మీరు అన్నట్టు 10 ఏళ్లలో ఎక్కడ ఒక ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుంది రాని వాళ్ళు ఇవాళ అన్ని సార్లు ఢిల్లీకి పోయారు మేడం. ఫ్లైట్ టికెట్లు వందల మందిని తీసుకెళ్లి కోట్ల రూపాయలు ఖర్చు.
అవునండి, మా ఆడబిడ్డ మీ ఆడబిడ్డ మీ ఆడబిడ్డని, అందరు ఆడబిడ్డలు ఆడబిడ్డలు కాదు.
ఉమ్.
మీకు వచ్చేసి రత్నం లాగొస్తుంది, ముత్యం లాగొస్తుంది, కడిగిన ముత్యం లాగొస్తుంది, బానే ఉంది, నేను కాదనట్లే. ఎవరి బిడ్డ వాళ్ళకే ముద్దు. ఇప్పుడు కేసీఆర్ కైనా ఆయన ఎంత సీఎం అయినా బిడ్డ బిడ్డనే. కానీ ప్రతి ఒక్క ఆడబిడ్డ ఘోష మీరు ఎందుకు పట్టించుకోలేదు? ప్రతి ఒక్క ఆడబిడ్డ ఘోష మీకు అత్యాచారాలు మీకు కనిపించలేదా? అన్యాయాలు మీకు కనిపించలేదా? మాగంటి గోపినాథ్ పియ్యి అని చెప్పుకున్న విజయ్ గాడు ఆడబిడ్డల మీద అత్యాచారాలు చేసి, హత్యలు చేసి, ఆత్మహత్యలు చిత్రీకరించి 100-150 మందితో తీసుకొచ్చి దాడులు చేస్తుంటే మీకు కనిపించలేదా?
పోలీసులను కంట్రోల్ చేసుకొని వాళ్ళని తరిమి తరిమి కత్తులు తీసుకొని కొడుతుంటే మీకు కనిపించలేదా? బోర్ను ఆడబిడ్డలు ఏడుస్తుంటే, వాళ్ళ భూములు జాగలు ఆక్రమించుకుంటుంటే మల్లన్న దగ్గరికి, తర్వాత రఘు దగ్గరికి, అందరి దగ్గరికి ప్రజలంతా పరిగెత్తుకొని పోతుంటే మీకు కనిపించలేదా?
హ్మ్.
మీకు ఆడబిడ్డలు కనిపించలేదా? ఆడబిడ్డల ఆర్తనాదాలు వినిపించలేదా?
ఓకే. ఓకే. అంటే వీళ్ళు మరి ఇప్పుడు మేము కొట్లాడతాం, ఇక్కడ నుంచి ఆడబిడ్డల కోసమే కొట్లాడతాం అంటారు ఇప్పుడు.
ఎవరు కొట్లాడతారు?
ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురు, kavitha నలుగురు కలిసి నలుగురు కొట్లాడతారట ఇప్పుడు అందరి కోసం.
అయితే ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు ఆ డాక్టర్ బిడ్డ మీద అన్యాయం జరిగింది కదా, దాని ఫైట్ చేయమనండి.
ఆ కలకత్తాలో. అయితే ఇప్పుడు డైరెక్ట్ మేము ఢిల్లీ నుంచి ఇటు రాకుండా, హైదరాబాద్కు రాకుండా కలకత్తా వెళ్ళిపోతే అయిపోతా అంటారు.
అంతే కదా, కలకత్తా వెళ్ళిపోతే అయిపోద్ది కదా. మరి అక్కడ ఫైట్ చేయాలి కదా, ఆడబిడ్డకి అంత అన్యాయం జరిగింది కదా, ఆడబిడ్డల కోసం ఫైట్ చేస్తా అంటున్నారు కదా. వాటి రోజున హరీష్ అన్న గానీ, ప్లస్ రామన్న గానీ, ప్లస్ కవితక్క గానీ అక్కడికే కదా పోయి ఫైట్ చేయాల్సింది. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు మహిళలు కూడా నమ్ముతారు మళ్ళీ పెద్ద ఎత్తున. అప్పుడు మేము ఎట్లయితే తెలంగాణ జాగృతికి మేము అవైతే మంగళహారతులు బట్టి ఆమె ఎంట నడిచినామో ఇప్పుడు కూడా మేము అంతే నడుస్తాం.
హ్మ్.
నేను కూడా పోతానండి. ఇప్పుడు మళ్ళీ నేను కవితక్కకు మద్దతు ఇస్తా, ఆ పని చేయమనండి.
అవును. ఇప్పుడు హరీష్ రావు గాని, కేటీఆర్ గాని, బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు భారత రాష్ట్ర సమితి కదా, వాళ్ళు కలకత్తా డాక్టర్ దగ్గరికి అంటే ఆ సంఘటన జరిగిన ప్లేస్ కానీ వాళ్ళ తల్లిదండ్రులను కానీ పరామర్శించలేదు, అక్కడికి వెళ్ళలేదు. కానీ ఢిల్లీ తిహార్ జైలుకు మాత్రం ఎన్నిసార్లు పోతారు. ఆమె ఒక ఆడబిడ్డనే, ఈమె ఒక ఆడబిడ్డనే.
అందరూ ఆడబిడ్డలే కదా.
మరి
మీ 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 ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనము ఒక ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా బతుకమ్మ పండగ రోజు ఒక బిడ్డని, చిన్న బిడ్డని, ఆ బిడ్డ పైన వస్త్ర విహరణ చేసి చెన్నై షాపింగ్ మాల్ వాళ్ళు ఆ పిల్లల డబ్బులు గుంజుకొని, బంగారం గుంజుకొని వాళ్ళ పైన చిత్రహింసలు పెట్టి ఇబ్బంది పెడితే మనం అక్కడ వచ్చేసి మాట్లాడినప్పుడు kavitha దగ్గర ఏం చేసిందండి?
ఉమ్.
kavitha అప్పుడు ప్రభుత్వంలో ఉంది కదా, కవితక్క.
మీకు సపోర్ట్ చేయలేదు ఎప్పుడు?
కేటీఆర్ ఏం చేసిండండి?
Okay. Okay.
Harish అన్న ఏం చేసిండే? రామన్న ఏం చేసిండండి?
Okay. Okay.
అంటే అప్పుడు ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ, 7 ఏమి ఆ పిల్ల 7-10 ఇయర్స్ పిల్ల,
Okay madam. Okay.
చిన్న పాప.
అయితే మీరు మొత్తానికైతే ఇప్పుడు kavitha గారిని కలవడానికి వెళ్ళట్లేదు.
ఎట్లా వెళ్తామండి? నాకు అర్థం కాదు, ఎట్లా వెళ్తాం చెప్పండి?
సరే, ఇది ఇప్పుడు ఇది వద్దాం మేడం.
ఇప్పుడు ఇది వచ్చేసి ఈ ఏదైతే ఉందో ఇప్పుడు ఇది పక్కన పెడితే, ఇది పక్కన పెడితే కనీసము ఒక మానవత్వంతో, ఒక మనిషిగా, ఒక ఆడబిడ్డగా ఇప్పుడు ఇది రైటా కరెక్టా?
ఉమ్, ఉమ్,
ప్లస్ ప్రభుత్వం వచ్చేసి మోడీ ప్రభుత్వం చేసింది, నన్ను కేసీఆర్ బిడ్డ కాబట్టి ఇట్లా చేసింది అట్లా చేసింది అంటున్నారు. సరే పోనీ ఇదంతా పక్కన పెడదాం, ఓకేనా?
ఉమ్,
ఇదంతా పక్కన పెడదాం. పక్కన పెట్టి ఇప్పుడు కనీసం వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు, ఈ ప్రధానంగా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పుడు లిక్కర్ది ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిండ్రు, దానిలో భారీగా అక్రమాలు జరిగినాయి, కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సిన మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు చెందినాయి.
ఉమ్, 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 ఉమ్,
ఆరోపణల వల్లనే కదా అరెస్ట్ చేసింది, అంతే కదా.
ఉమ్. అవును.
మరి ఇందులో ఈ కావాల్సుకొని చేసిందని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. సరే పోనీ కావాల్సుకొని చేసిందని చెప్పేసి పంచభూతాలు తెలిస్తే రేపు రేపు.
కావాల్సిన పని చేస్తే కేసీఆర్ ఊరుకుంటాడా మేడం? ఆయన అంత పెద్ద లీడరు.
అసలు అది కాదండి, ఇక్కడ సిబిఐ ఉంది, సిబిఐ ఉంది, ఈడీ ఉంది, ఈడీ ఉన్నాయి.
ఆ, మరి కాదు మేడం, అట్లాంటి ఇప్పుడు వాళ్ళు కావాల్సుకొని చేసిరంటే మరి వీళ్ళు 10 ఏళ్లలో అందరి మీద కేసులు పెట్టిర్రు కదా, జైలుకు పంపిర్రు, అరెస్టులు చేసిర్రు కదా, మరి అది కూడా వీళ్ళు కావాలని చేసిర్రు. కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవితారావు నలుగురు ఇప్పుడు మాలాంటి వాళ్ళని కూడా అరెస్టులు చేసిర్రు, కొట్టిర్రు, కిడ్నాపులు చేసిర్రు.
అవును,
అంటే ఇప్పుడు మరి వాళ్ళు ఒప్పుకోవాలి కదా, వీళ్ళు మేము కూడా కావాలని చేసినామని ఒప్పుకుంటే మనం ఏదైనా సపోర్ట్ చేయొచ్చు, అంతే కదా.
కావాలకొని చేసిందని చెప్పేసి నాకు తెలుస్తూనే ఉంది కదా, మళ్ళీ అందులో ఒప్పుకోవడం ఏందండి? మీరు అంత చిన్నపిల్లగాల్లా మాట్లాడతారండి మహిపాల్ గారు.
<laughs> అంటే మనదనే కాదు, రాష్ట్రం
కాదండి, ఇప్పుడు ఎవరి వరకో వచ్చింది అది వేరు, మీ వరకే కూడా వచ్చింది. మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేసిండ్రు ఏందని మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా అది.
కిడ్నాప్ చేసి పడేసిర్రు.
మరి మీకు తెలుసు కదా, మరి మీకు తెలిసి అనుభవించి కూడా మీరు ఇప్పుడు ఎక్కడో జరగడం వేరు, మనం అనుభవించడం వేరు.
అది
ఇప్పుడు నేను వచ్చేసి మాగంటి గోపీనాథ్ పిఏతో నేను అనుభవించినాను.
మరి అందరు కాదు తెలంగాణలో ఇప్పుడు మీరు
నా పైన దాడి చేసిండ్రు, ప్లస్ నేను ప్రశ్నించడానికి వాళ్ళ దాడులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపైన నేను ప్రశ్నించడానికి వెళ్తే అక్కడ నా పైన దాడి చేసిండ్రు. అట్లా నేను వచ్చేసి బాధితురాలని నేను, అట్లా మీరు కూడా ఒక బాధితులు. అక్కడ ఎక్కడో జరిగింది అని చెప్తే వినడం వేరు, మనం బాధితులం, మనం బాధించబడడం వేరు, మన బాధను అనుభవించడం వేరు. మళ్ళీ మీ చిన్న పిల్లగాళ్ళలాగా నిజమా కాదా అని మీరు ఎట్లా అడగగలుగుతున్నారండి?
అది
నాకు అర్థం కాదు.
<laughs> okay okay right madam, thank you madam. నేను రేపు మళ్ళీ మీతోని హైడ్రా మీద కూడా నేను తీసుకుంటాను.
అయితే ఇంకొక విషయం అండి, ఇంకొక విషయం నేను ప్రభుత్వాలకు ఒకటే చెప్తున్నా. నేను కవితక్కకు వచ్చేసి ఏంటంటే వ్యతిరేకం కాదు. ప్లస్ నేను ఎవరికి ఏ పార్టీలలో నేను లేను, ఏ పార్టీకి నేను దాసోహం కాదు. ఏ పార్టీ అయినా అన్యాయం చేస్తే వాళ్ళని ఎదిరించడానికి ఏ రేంజ్ పర్సన్ అయినా ఎదిరించడానికి రోజనైతే వాళ్ళ రోజున రోజనైతే జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షురాలు, తెలుసు హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్ ముందుకు వస్తుంది, దేన్నైనా ఎదిరిస్తుంది.
Thank you.
అయితే నేను ఒక్కటే చెప్పగలుగుతున్నా ఈ ప్రభుత్వానికి, ఇప్పుడు ఆడపిల్ల ఇప్పుడు ఉంది కదా kavitha, మీకు కవితనే ఎందుకు కనిపిస్తుంది? ఒక మాట తీసుకుందాం, మగవాళ్ళు ఎంతో మంది లిక్కర్ స్కామ్ లో ఉన్నారు కదా, మీరు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు?
అవును.
అంటే మీకు దమ్ము లేదా, ధైర్యం లేదా? ఆడబిడ్డల మీదనే మీరు ఎందుకు పడుతున్నారని నేను ఒక ఆడబిడ్డకు ప్రశ్నిస్తున్నా. కవితకి ఏదని ఉండనివ్వండి.
ఓకే
మీకు ఇప్పుడు ఈ స్కామ్ లో, లిక్కర్ స్కామ్ లో మగవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద మీరు ఎందుకు పడట్లేరు? అంటే ఇది ఎప్పుడు కూడా ఆడవాళ్ళ మీదనే పడుతున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఆడవాళ్ళ మీద పడ్డారండి. ఇప్పుడు కేటీఆర్ కి కేసీఆర్ కి అంతా వాళ్ళకి పొలిటికల్ బలం ఉంది, ధనం ఉంది, ఇప్పుడు తెచ్చుకోగలిగినారు.
అవును, లేని వాళ్ళ పరిస్థితి
మామూలు ఆడబిడ్డల మీద మీరు పడతారు, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు 10 లక్షలు పెట్టుకొని 10 లక్షల పూచికత్తు పెట్టుకొని ఈమెకు బెయిల్ ఇచ్చిండ్రు. మరి ఆ మామూలు ఆడపిల్లల పరిస్థితి ఏంది? 10 లక్షలు ఎవరు కట్టాలండి?
ఓకే మేడం, నాకు ఇప్పుడు అర్థమైపోయింది.
ఆ జైలుకు పోయి ఎవరు చూడాలండి మా సామాన్యుల ఆడబిడ్డలకి? ఎవరు ఫ్లైట్ టికెట్లు వేయాలి?
ఢిల్లీకి పోవాలంటే ఫ్లైట్ డబ్బులు ఖర్చులు బాగా అయితే.
ఎట్లా పోవాలి? సామాన్యుల ఆడబిడ్డల పరిస్థితి ఏంది? అంటే మీరు అప్పుడు స్పందించలేదంటే ఇప్పుడు మీ వరకు వస్తే తెలుస్తుందా? నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆడబిడ్డ నువ్వు సీఎం కూతురు కానీ పిఎం కూతురు కానీ సామాన్యులైనా సరే ఎవరైనా సరే ఆడబిడ్డల మీద మీరు ఇటువంటి కఠినమైన చర్యలు ప్లస్ ఆచితూచి తీసుకోండి. నిజంగా వాళ్ళు అన్యాయం చేసిందంటే ఆడబిడ్డలు ఎవరు లేరు.
ఓకే మేడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు బెయిల్ ఇప్పియాలి, వాళ్ళే అడ్వకేట్లను పెట్టాలి అంటారు, అంతే కదా?
అవునండి, మరి పెట్టాల్సి వస్తుంది కదా, పెట్టాలి కదా, స్పందించాలి కదా. ఎందుకు కవితక్కనే మీ బిడ్డనా?
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఆమె ఒక్కదానికే ఇస్తే మరి వాళ్ళు కుటుంబ పార్టీ అయిపోతుంది కదా అప్పుడు.
అవును కదా, మేము ప్రజల బిడ్డలం.
ఇప్పుడు రేపు రోజా.
ఇప్పుడు మేమంతా కేసీఆర్ బిడ్డలం కాదా? అయ్యాను మేము తెలంగాణ జలదృశ్యం నుంచి మా తెలంగాణ మా కొండ లక్ష్మణ్ బాపూజీ నుంచే కదా స్టార్ట్ అయింది తెలంగాణ ఉద్యమం. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మా కొండ లక్ష్మణ్ బాపూజీ పెట్టిన భిక్ష అది. పద్మశాలి కొండ లక్ష్మణ్ బాపూజీ పెట్టిన భిక్ష అది. ఇవాళ రోజున వాళ్ళు 9 సంవత్సరాలు పరిపాలించిండ్రు అంటే, తెలంగాణ వచ్చిందంటే కొండా లక్ష్మణ్ బాపూజీ పెట్టిన భిక్ష. మా జలదృశ్యం నుంచి మేమంతా తెలంగాణ బిడ్డలం, తెలంగాణ ఉద్యమానికి మొదటి పాదం మోపినాం మేము.
Right madam, right. Thank you, thank you.
ఇవాళ రోజున మేము మాకు ఏది లేకుండా, ఏ పదవి లేకుండా అన్యాయాలకు గురవుతున్నాం మేము. మమ్మల్ని మొత్తం తోసి ఇవాళ రోజున మధ్యలో వచ్చిన వాడిని తెలంగాణ ప్రభుత్వం వద్దు, తెలంగాణ రాష్ట్రం వద్దన్న వాళ్ళని మొత్తం మీరు గద్దెలు ఎక్కించిండ్రు. మాలాంటి బిడ్డలు మొత్తం ఇవాళ అన్యాయం చేసి ఇళ్ళలో కూర్చోబెట్టి మమ్మల్ని మేమైనా మాట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు.
Okay okay. ఇది మీలాంటి ఆడబిడ్డలు ఉసురే కవితకు కలిగి ఉంటుంది. సరే మేడం. అందుకనే ఆమె 166 రోజులు జైల్లో ఉన్నది అనుకుంటా.
ఇది పంచభూతాలు తెలిస్తే 166 రోజులు కంప్లీట్ చేసుకొని మా కవితక్క పాపం బయటకు వచ్చింది.
ఆమె బుర్జ్ ఖలీఫాలో గడిపిన లైఫ్ ప్రపంచంలోనే అతి విలాసవంతమైన భవనము, బిల్డింగు బుర్జ్ ఖలీఫాలో గడిపిన ఆమె మళ్ళీ అత్యంత మరి అంటే ప్రాచీనమైనటువంటి జైలు తిహార్ జైల్లో కూడా ఆమె పూసలు లెక్క పెట్టిందంటే చూడు, మీలాంటి ఆడబిడ్డలు ఉసురు తగిలింది అనుకోవచ్చా?
నేను ఒకటి చెప్పదలుచుకున్నాను మహిపాల్ గారు. కాలం, ప్రకృతి, పంచభూతాలు ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టవు గుర్తుపెట్టుకోండి. ఆడ ఎంత పెద్దవాడైనా, సీఎం గాని, పిఎం గాని, వీడు గాని, వాడు గాని, ఎంపీ గాని, వాడమ్మ మొగడు గాని ఎవరిని వదిలిపెట్టదు, ఎవరిని వదిలిపెట్టదు గుర్తుపెట్టుకోండి.
Right
ప్రకృతి చాలా విలువైంది, ప్రకృతి ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేసిన వాళ్ళని వాటి రోజుని సంతోషపడచ్చు గాక.
right madam, right right. Okay okay, thank you madam. రేపు మళ్ళీ మీకు ఫోన్ చేస్తా. హైడ్రా మీద కూడా మీ వాయిస్ ఇవ్వండి. హైడ్రా కూల్చివేతలు ఎట్లా చూస్తారు మరి, ఓవైసీ కూల్చివేతలు కానీ ఇంకా మిగతా వాళ్ళే కానీ ఎట్లా చూస్తారంటే నేను రేపు మీకు చేస్తాను.
తప్పకుండా.
ఇంతసేపు టైం ఇచ్చినందుకు thank you so much madam.
Okay, thank you. Thank you అండి. Thank you so much.